ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు కొన్ని విషయాలు దేవుని వాక్యం ద్వారా మీతో మాట్లాడాలని నేను ఇష్టపడుచున్నాను. ముఖ్యంగా మనము దేవుని బిడ్డలుగా ఉంటూ మన జీవితంలో మన ఇష్టానుసారముగా నడుచుకోవడం కాదు, కానీ దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని జీవించినట్లయితే ఆయనకి ఇష్టమైన ఆత్మీయ జీవితంలో మనం ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిరోజు నీవు కాపాడుకోవలసిన అవయవాలు దేవుని గ్రంథము నుంచి చూచినట్లయితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చక్కని మాట రాయబడి ఉంది. నీ హృదయము నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుమని దేవుని వాక్యము చెబుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, జ్ఞాని అయిన సొలొమోను గారు తెలియజేస్తున్న మాట, నీ హృదయము నుండి జీవధారలు బయలుదేరు బయలుదేరును కాబట్టి కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకోమని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే దేవుని గ్రంథంలో రాయబడింది, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మనము మన హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని దేవుని వాక్యము చెబుతున్నది. రెండవదిగా పరిశుద్ధ గ్రంథము నుండి ముప్పై నాలుగవ కీర్తన పదమూడవ వచనములో చక్కని మాట రాయబడింది. చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కా కాచుకొనుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి వాక్యాలు మనము చదువుచున్నాం. కానీ తెల్లవారితే మనము ఉదయాన్నించి సాయంకాలం వరకు కూడా మన హృదయాన్ని భద్రముగా కాపాడుకోలేకపోతున్నాం. హృదయం ద్వారా పాపం చేస్తూ ఉన్నాం, హృదయ ఆలోచనల ద్వారా పాపం చేస్తూ ఉన్నాం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నీ హృదయాన్ని కాపాడుకో, జాగ్రత్తగా భద్రముగా కాపాడుకో అని చెప్తుంది. రెండవదిగా మన నాలుకను కాపాడుకోవాలంట. ఎందుకంటే చెడ్డ మాటలు మనం మనం ఎన్నో రకాలైన పనికిరాని మాటలు, పనికి మాలిన మాటలు, బూతు మాటలు మాట్లాడుతున్నాం. అందుకే దేవుని వాక్యం హెచ్చరిస్తుంది, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకోవాలని దేవుని వాక్యము ఖచ్చితంగా చెప్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మనము కాచుకోవలసినవి, మనం కాపాడుకోవలసినవి మన హృదయాన్ని కాపాడుకోవాలి. రెండవదిగా మన నాలుకను కాపాడుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చెబుతుంది. మూడవదిగా మరి దేవుని వాక్యము చెబుతుంది, మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పలుకుచున్న మాట, మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా కాచుకొనుము, చూచుకొనుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, ఆయనే స్వయంగా మాట్లాడుతున్న మాట, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం వినడానికి దేవుడు ఏమిచ్చాడు? చెవులు, రెండు చెవులు మనకు దేవుడు ఇచ్చాడు. అయితే మనము దేవుని వాక్యాన్ని ఎలా వింటున్నాం? నీ హృదయంతో నువ్వు ఎలా వింటూ ఉన్నావు? అది హృదయంలో భద్రపరుచుకుంటున్నావా? వాక్యానుసారంగా నీవు నడుచుకుంటున్నావా? కాబట్టి మూడవదిగా దేవుని వాక్యం చెబుతుంది, నీ చెవులు జాగ్రత్తగా కాచుకోవాలి. ఎందుకంటే మనము మంచి మాటలు గ్రహించలేము. మంచి మాటలు చెప్తుంటే అవి ఏదో మనకు ఒక చెవితో వింటాం, రెండవ చెవితో విడిచిపెడతాం. అందుకే దేవుని వాక్యం అంటుంది, మీరేమి వినుచున్నారు. మనమైతే మంచిని వింటాం కానీ దాన్ని విడిచిపెడతాం. చెడ్డ మాటలైతే ఎంతో ఆసక్తితో వింటాం. కానీ దేవుని వాక్యం అంటుంది, ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ యొక్క చెవులు కూడా ఏమైతే వింటూ ఉన్నావో నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలని దేవుని వాక్యం అంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగవదిగా మన పాదములు మనం కాచుకోవాలంట. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోవడం కాదు.
అది మన పాదాలు దేవుని వాక్యం అంటుంది. మీ హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనములు అంటుంది, మీ పాదములకు మార్గములను సరళము చేసుకున్నది. మన పాదాలకి మనమే మార్గములను సరళము చేసుకోవాలంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఆ వాక్యము, ఆ మాటలు ఎందుకు గ్రంథములో రాయబడిందంటే, మనము వంకర మార్గములో నడిచేవారం కాబట్టి, మనము పాపము చేసేవారం కాబట్టి, మనము ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం కాబట్టి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రతిరోజు మనము కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. మొదటిగా మన హృదయాన్ని కా కాచుకోవాలి. రెండవదిగా మన నాలుకను కాచుకోవాలి, మన పెదవులు కాచుకోవాలి. మూడవదిగా మన చెవులు కాచుకోవాలి. నాలుగవదిగా మన పాదములు కాచుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా నడుచుకుందాం. దేవుని వాక్యానుసారముగా ప్రతి అవయవాన్ని మనము మన యొక్క ఆధీనంలో ఉంచుకుంటూ ప్రభు సేవలో ముందుకు సాగిపోదాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.